నిషేధిత పాపులర్ ఫ్రంట్ ఆఫ్ ఇండియా PFI నిధులతో కార్యకలాపాలు నిర్వహిస్తున్న ఆరోపణల నేపథ్యంలో social democratic party of India జాతీయ అధ్యక్షుడు ఎంకే ఫైజీని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసింది. కేరళలోని పలక్కాడుకు చెందిన 55 ఏళ్ల ఫైజీని మార్చి 3న అరెస్టు చేసినట్లు ఈడీ వర్గాలు తెలిపాయి. గత నెల 28న ఈడీ అధికారులు బెంగళూరులోని ఫైజీ నివాసంలో సోదాలు నిర్వహించిన కొన్ని రోజుల తర్వాత అతన్ని అదుపులోకి తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం 2022 సెప్టెంబర్ 28న PFI దానికి సంబంధించిన 8 అనుబంధ సంస్థలను నిషేధించింది. PFI సంస్థకు ఉగ్రవాద కార్యకలాపాలకు నిధులు సమకూర్చడంలో పాత్ర ఉందని ఆరోపిస్తూ కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. SDPI ఆఫీసులు కూడా అప్పట్లో నిఘా సంస్థల దృష్టిలోకొచ్చాయి. ఇప్పటి వరకు PFI నుంచి SDPIకి 4.07 కోట్ల రూపాయల నిధులు బదిలీ అయినట్లు ఈడీ గుర్తించింది. మొత్తం 26 మంది PFI సభ్యులను అరెస్టు చేసి 9 ఛార్జిషీట్లు దాఖలు చేయడంతో పాటు 61.72 కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసింది. SDPI వ్యవస్థాపక సభ్యుడైన ఫైజీతో పాటు PFI మాజీ చైర్మన్లు OMA సలాం, ఈ అబూ బక్కర్లను కూడా ఈడీ అరెస్టు చేసింది. 2022లో ఫైజీకి కేరళకు చెందిన PFI నేత అబ్దుల్ రజాక్ బీపీకి మధ్య జరిగిన లావాదేవీలను ఈడీ గుర్తించింది. రజాక్ 2 లక్షలను ఒక ఖాతాలోకి బదిలీ చేసినట్లు బయటపడింది. ఈడీ కోర్టులో సమర్పించిన రిమాండ్ నోట్లో PFI, SDPI సభ్యత్వం పరస్పరం ఒకేలా ఉండటం, SDPI స్థాపనలో PFI నేతల ప్రమేయం ఉండటం, ఆర్గనైజేషన్ ఆస్తులను కలిపి వినియోగించడం, SDPIకి నిధులు సమకూర్చడం వంటి అంశాలు ఈ రెండు సంస్థల మధ్య బలమైన అనుబంధాన్ని వెల్లడిస్తున్నాయని పేర్కొంది. ఈడీ తన దర్యాప్తులో SDPIకి PFI నిధులను సమకూర్చినట్లు తేలింది. 2019లో SDPIని ఒక రాజకీయ పార్టీగా ఏర్పాటు చేసినా ఇది నిజానికి PFI ముసుగులో ఉన్న వేదిక అని నిఘా సంస్థలు గుర్తించాయి. PFI ఆధ్వర్యంలో SDPI ఎన్నికల వ్యూహాలను రూపొందించుకోవటం, పబ్లిక్ ప్రోగ్రామ్స్ నిర్వహించడం, క్యాడర్ మోబిలైజేషన్ వంటి కార్యక్రమాలను అమలు చేసిందని ఈడీ పేర్కొంది. కాగా ఈ అరెస్టును SDPI తీవ్రంగా ఖండించింది. ఇది ప్రతిపక్షాలపై కక్ష సాధింపు చర్యగా అభివర్ణించింది. SDPI తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో ఈ విధంగా పేర్కొంది. ఈ అరెస్టు కేవలం రాజకీయ వ్యతిరేకులకు అణిచివేసిన కుట్రలో భాగం మాత్రమే అని పేర్కొంది. 2023లో 2016లో RSS నాయకుడు ఆర్ రుద్రేశ్ హత్య కేసులో ఎస్డిపిఐ సభ్యుడు గౌస్ నాయక్ను ఎన్ఐఏ అరెస్టు చేసింది. 2010లో కేరళలోని మువట్టుపూజ ప్రాంతంలో న్యూమాన్ కాలేజీ ప్రొఫెసర్ టీజే జోసెఫ్పై జరిగిన దాడిలో PFI, SDPI సభ్యుల హస్తం ఉన్నట్లు ఎన్ఐఏ పేర్కొంది. ఈడీ దర్యాప్తు సాగుతున్న నేపథ్యంలో PFI, SDPI అనుబంధంపై మరింత సమాచారం వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. PFI నిషేధం తర్వాత కూడా ఎస్డిపిఐ ద్వారా PFI తన కార్యకలాపాలను కొనసాగిస్తున్నట్లు కేంద్రం ఆరోపిస్తుంది. ఈ కేసులో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది.